పట్టాలెక్కనున్న అమరావతి railway line. ఈపీసీ విధానంలో నిర్మాణానికి త్వరలో టెండర్లు. తొలుత ఎర్రుపాలెం, అమరావతి మధ్య నిర్మాణం. కృష్ణానదిపై వంతెన కూడా మొదటి విడతలోనే. రాజధాని పనుల్లో భాగంగా అమరావతి మీదుగా వెళ్లే ఎర్రుపాలెం, నంబూరు railway line నిర్మాణానికి రంగం సిద్ధమవుతోంది. సీఎం చంద్రబాబు ఆదేశాలతో ఆయన కార్యాలయ అధికారులు భూసేకరణపై ప్రత్యేక దృష్టి పెట్టారు. కొంత భాగం భూసేకరణ కొలిక్కి రావడంతో పనులు పట్టాలెక్కించేందుకు రైల్వేశాఖ సమాయత్తమవుతోంది. తొలుత 27 కిలోమీటర్లు మేర ట్రాక్ తోపాటు కృష్ణానదిపై వంతెన నిర్మాణానికి 2 నెలల్లో టెండర్లు పిలిచేలా కార్యాచరణ సిద్ధం చేసింది. కాజీపేట విజయవాడ లైన్లోని ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం నుంచి మొదలై రాజధాని అమరావతి మీదుగా గుంటూరు జిల్లా నంబూరు వద్ద విజయవాడ గుంటూరు లైన్లో కలిపేలా 57 కిలోమీటర్లు మేర రైల్వే లైన్ను నిర్మిస్తున్నారు. ఇందులో ఎర్రుపాలెం నుంచి అమరావతి వరకు భూసేకరణ దాదాపు 2 నెలల్లో పూర్తి కానుంది. అందుకే తొలుత ఎర్రుపాలెం అమరావతి మధ్య 27 కిలోమీటర్లు railway line, కృష్ణానదిపై 3.2 కిలోమీటర్లు వంతెన నిర్మించనున్నారు. 27 కిలోమీటర్లు ఒక ప్యాకేజీగా, వంతెన మరో ప్యాకేజీగా పనులు అప్పగిస్తారు. ఇంజనీరింగ్, ప్రొక్యూర్మెంట్, కన్స్ట్రక్షన్, ఈపీసీ విధానంలో టెండర్లు పిలవనున్నారు. 27 కిలోమీటర్లు మేర లైన్ నిర్మాణానికి 450 కోట్లు, వంతెనకు 350 కోట్లు ఖర్చవుతాయని ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. ఈ ట్రాక్, వంతెన మూడేళ్లలో నిర్మించేలా రైల్వే శాఖ లక్ష్యాన్ని నిర్దేశించుకుంది. అయితే రెండేళ్లలో పూర్తి చేయాలని సీఎం చంద్రబాబు రైల్వే శాఖను కోరారు. ట్రాక్ రెండేళ్లలో పూర్తి చేసే వీలుంటుందని, వంతెన మాత్రం మూడేళ్లు పడుతుందని వారు చెబుతున్నారు. మున్ముందు అమరావతి రైల్వే స్టేషన్ నిర్మాణానికి ప్రత్యేక టెండరు పిలవనున్నారు. రాజధాని స్టేషన్ కావడంతో దీనిపై ప్రత్యేక దృష్టి పెడతారని రైల్వే వర్గాలు చెబుతున్నాయి. తాడికొండ వద్ద రైతుల అభ్యంతరాలు. Amaravathi నుంచి నంబూరు వరకు 26.5 కిలోమీటర్లు railway line పనులు కొంత ఆలస్యమయ్యే అవకాశముంది. crda పరిధిలోని తాడికొండ ప్రాంతంలో రైల్వే లైన్కు భూములివ్వడానికి రైతులు అభ్యంతరం చెబుతున్నారు. వీలైనన్ని ఎక్కువ అండర్ పాస్లు నిర్మించి ఇబ్బంది లేకుండా చూస్తామని రైల్వే శాఖ చెబుతున్నప్పటికీ వారు పట్టువీడటం లేదు. రైతులను ఒప్పించి భూమి సేకరించేందుకు సీఎంఓ, crda అధికారులు ప్రయత్నిస్తున్నారు. సమస్య కొలిక్కి వస్తే రెండో దశలో అమరావతి, నంబూరు మధ్య railway line నిర్మాణానికి టెండర్లు పిలిచి పనులు ప్రారంభించాలని రైల్వే శాఖ భావిస్తోంది.